ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. జూలై 20 కామిక ఏకాదశి. ఈ ఒక్క పని చేస్తే చాలు కోటి జన్మల పుణ్యఫలం. ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జూలై 20వ తేదీ అనగా ఆదివారం రోజున కామిక ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ కామిక ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి. కాబట్టి ఈ కామిక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వర్తిస్తుంది. కనుక ఈ ఏకాదశి రోజున అతిశక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. ఈ ఏకాదశి నుండి మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి 15 రోజులకి ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేరయోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి అంటే విష్ణుదేవుడికి చాలా ఇష్టం. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శరనివాసం ఉంటుంది. రోజు పూజ చేయని వారు ఈ కామికా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ కామిక ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచిన తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిని అలంకరించుకొని దీపం వెలిగించి పూజ చేయండి. ఈ ఏకాదశి రోజున మరియు ముఖ్యంగా పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించవచ్చు. ఇలా దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా కట్టి దేవుణ్ణి అలంకరించవచ్చు. అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను వాటిని సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు అరటి పండ్లు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయడం మంచిది కాదట. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేయాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఈ కామిక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
కాబట్టి వీలైనంత వరకు ఈ ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూటగట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. పూజ గదిలో దేవునికి నైవేద్యం 2 పండ్లను కానీ బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఏకాదశి రోజు నా ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భాగ్యాలను పొందుతారు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారట. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణువుకి, మరొక దీపం లక్ష్మీదేవికి అంకితం. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారు అని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదములు లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు అని పండితులు అంటున్నారు. ఏకాదశి రోజున మీ తలకు నూనె పెట్టుకుంటే మీ ఆయుష్ తగ్గుతుందట. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఏకాదశి రోజున మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కామిక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున వడ్ల ధాన్యాల్లో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకుల్ని తీసుకొని వాటిని ఎర్రని గుడ్డలో మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రస్తుత కాలంలో ఎంతోమంది దంపతులు పిల్లలు కలవడానికి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే సంతానం లేని వారు ఈ ఏకాదశి రోజున 2 కలువ పూలను సమర్పించండి. కృష్ణుడికి 2 కలువ పూలను సమర్పించండి. తొందరగా మీకు సంతానం కలుగుతుంది. సకల దేవుళ్ళు రావి ఆకులో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులు తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులను నమస్కారం చేసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.